ప్రస్తుతం మీడియా సామాజిక బాధ్యతను మర్చిపోయి విలువలకు తిలోదకాలిస్తూ ఎవరి ఎజెండాను వారు ప్రజలపై కుమ్మరిస్తున్నారు. ఈ క్రమంలో ఈ మీడియా ఆ మీడియా అని ఏమీ లేదు. అన్ని రకాల ప్లాట్ఫామ్స్పై ఉన్న మీడియా కూడా సొంత ఎజెండాతోనే పనిచేస్తుంది. పిచ్చికి పిస్టోల్ పట్టింది అన్నట్లు మీడియాకి TRP ratings, views, audit bureau లెక్కల పిచ్చి పట్టింది. ఈ విధానంలో న్యూస్ పేపర్స్ పాఠకులు, న్యూస్, యూట్యూబ్ ఛానల్స్ వ్యూవర్స్ పలు రకాల మీడియా తోడుకొస్తున్న చెత్త మొత్తం అర్థం కాక ప్రజలు పిచ్చెక్కిపోతున్నారు. నిజంగా ఎక్కడైనా ఒక సంఘటన జరిగితే ఆ సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తున్న మీడియా ఏ విధమైనటువంటి పరిశీలన, పరిశోధన చేసుకోకుండా ఉండిపోతుంది. ఒక ఛానల్ ఇచ్చిన సమాచారాన్ని కొద్దిగా మార్పు చేసి మరో ఛానల్ ప్రసారం చేస్తే అదే సమాచారాన్ని మరో 4 ఛానల్స్ ప్రసారం చేస్తున్నాయి. వాటిని చూసి మిగిలిన ఛానల్స్ కూడా అదే తంతున ఊదరగొట్టేస్తున్నాయి. వ్యూవర్స్ గమనించాల్సిన విషయం ఏమంటే ఇందులో వాస్తవం ఎంత అనేది తెలుసుకోవాలి. అంటే పరిశోధనాత్మక విధానంలో అన్నీ పరిశీలించి ప్రజలకు సమాచారం అందించే ఛానల్స్ మాత్రమే వాస్తవం అని తెలుసుకోవాలి. చాలా కాలంగా పరిశోధనాత్మక జర్నలిజం అనేది ఎక్కడా కనిపించటం లేదు. ఎవరి సొంత అభిప్రాయాలు వారివి, ఎవరి అవసరం కొద్దీ వారికే మీడియా పనిచేస్తుంది. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఒక్కటే, ఈ సమాజానికి జవాబుదారీగా ఉండవలసిన మీడియా మొదటి లక్షణం నిజం చెప్పటం. మరో విషయం, ఒక సంఘటన పట్ల ప్రజలకు పలు రకాల అభిప్రాయాలు ఉంటాయి. వారి అభిప్రాయాలను మీడియా గౌరవించాల్సిన అవసరం ఏ మేరకు ఉంది అనేది తెలుసుకొని మీడియా బాధ్యతగా నడుచుకోవాలి. ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలతో కొన్ని మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ చేసిన రచ్చ మామూలుగా లేదు. ప్రజలకు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక పిచ్చెక్కిపోయింది. సామాజిక బాధ్యత లేకుండా ప్రసారం చేసే వార్తల పట్ల ఇన్వెస్టిగేషన్ జర్నలిజం నిర్వహించకుండా వార్తలు ప్రసారం చేసే టీవీ ఛానల్స్కి టీవీ రిమోట్తో సమాధానం చెప్పకపోతే నిజాలు అబద్ధాలుగా, అబద్ధాలు నిజాలుగా మారుతాయి. ఇది ఆరోగ్యకరమైన సమాజానికి ఏమాత్రం మంచిది కాదు.